వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి ప్రజా పాలన. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం. వర్ధిల్లాలి పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
యాదవ వాడకు ఆల్రెడీ కావాలని, సీసీ రోడ్ కావాలనుకునే 22 లక్షల రూపాయలు, 25 లక్షల రూపాయలు ఇచ్చిండు.
ఇందుకోసం మేము చూస్తే రేవంత్ రెడ్డి అన్న, పొన్నం అన్న, పొంగులేటి సీనన్న, భట్టి విక్రమార్క అన్న అందరికీ ధన్యవాదాలు. మాకు 10 సంవత్సరాల నుండి అదే ఇంట్లో పరద కప్పుకొని ఉంటున్నాం. ఇందిరమ్మ ఇల్లు చుట్ల మీ దాంతో పాటు ఇది కట్టుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు. మా భార్య పేరు శ్రీముక్తి మంగ. పొన్నం ప్రభాకర్ అన్న వారి ఆశీస్సులతో ఈరోజు మీ ఈ గుడిసె కింద ఉండడం జరుగుతుంది. పొన్నం అన్న వారికి మా పాదాభివందనాలు.
ఫోర్త్ వార్డులో గత 30 సంవత్సరాల నుంచి వెళ్ళి బురద మయంతో నడుస్తున్నటువంటి క్రమంలో ఎప్పుడెప్పుడా అని గత ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో ఎప్పుడు అడిగినా కూడా రాని క్రమంలో ఈ మన కాంగ్రెస్ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత మాకు వెంటనే సార్ దగ్గరికి పోయి సార్ పరిస్థితి గిదని చెప్పడంతోనే మాకు ఒక 25 లక్షల సీసీ రోడ్ను మంజూరు చేసి మాకు ఇప్పుడు ఈ వార్డుకు వస్తే ఇన్ని రోజులు చాలామంది అన్నారు, ఇన్ని రోజుల నుంచి గింత బురద ఉండే, ఇప్పుడు గింత మంచిగా ఉన్నదని చెప్పేసి అందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదే కాకుండా గ్రామస్తులు కాకుండా మా వార్డు నుంచి వెళ్ళి కూడా సార్కు, పొన్నం ప్రభాకర్ గారికి, మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
సుందరగిరి గ్రామం. సుందరగిరి అంటే ఆదర్శవంతం మండలానికి, మరియు అందమైన సుందరగిరి అంటే అందమైన కొండ కింద నిలయం ఉన్న ఈ గ్రామాన్ని అందరూ కూడా సుందరగిరి అనగానే సంతోషంగా ఇక్కడికి వచ్చి మండలంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ నుండి సత్సంబంధాలు ఏర్పరచుకొని ఈ గ్రామము మండలంలో ముఖ్య కూడలిలో ఉంటుంది కాబట్టి ఈ గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని ఆ రోజు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఎన్నికలలో ఇక్కడికి వచ్చినప్పుడు ఈ గ్రామం అంటే నాకు ఇష్టం, ఈ గ్రామంలో అన్నిటికీ నేను బాధ్యుడినని ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. ఆ విధంగానే ఇక్కడ నుండి మనకు బంజేరుపల్లెకు పోవడానికి కూడా ఆల్రెడీ అక్కడ బీట్ రోడ్ కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. అట్నే ఇక్కడ పోషమ్మ కాడికి 20 లక్షలతోని సీసీ రోడ్ అడగగానే సీసీ రోడ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ యాదవ సంఘం నుండి అటు కాపువాడ అంటే మనము గడి వెనకాల పాత ఊరంటాం అక్కడ, ఆడ కూడా మసీద్ దగ్గర మరియు శివాలయం దగ్గర అక్కడ ఎక్కడ అవసరమని మేము అడిగితే అన్ని రకాలుగా ఇవ్వడం జరిగింది. 35 లక్షల సీసీ రోడ్లు ఊళ్ళకి ఇవ్వడం జరిగింది. 20 లక్షల రూపాయలు పోషమ్మ కాడికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అంతకన్నా ముందు 18 లక్షల రూపాయలు సీసీ రోడ్డు ఈ మండలం, ఈ మా గ్రామానికి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే కరెంటుతోని చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఆలయం వెంకటేశ్వర స్వామి నిలవై ఉన్న విలేజ్ ఇది గ్రామం కాబట్టి ఇక్కడ కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది ఉండొద్దని అడగగానే వెంటనే ఇక్కడ సబ్ స్టేషన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. 2 కోట్ల పైచీలకు డబ్బులను వెంటనే శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దాని పనులు కూడా త్వరితగతిన పూర్తవడానికి వాళ్ళు స్టార్ట్ చేయడానికి ఎలక్ట్రిసిటీ వాళ్ళు వాళ్ళకు ఉండే టెక్నికల్ ప్రాబ్లమ్స్తో స్టార్ట్ చేసిండ్రు. ఇక్కడ అన్ని రంగాలలో సుందరగిరి అంటే అందమైంది కాదు, ఆనందంగా ఉంటుంది, అన్ని అభివృద్ధి పనులు అయితే అనే టైంలో కూడా మంత్రివర్యులు మాకు అన్ని రకాలుగా సేవ చేస్తున్నారు. ఇక్కడ నుండి పార్టీలకు అతీతంగా ఎవరు పోయినా ఎల్ఓసి ఆరోగ్యం గిట్ట ఏమైనా ఇబ్బంది ఉండి హాస్పిటల్ ఉంటే నేరుగా పోయినా కూడా వారికి ఎల్ఓసీలు ఇచ్చి ఇక్కడ వారికి ఒక నలుగురికి ఎల్ఓసీలు కూడా ఇచ్చారు. యాదవ సంఘం సభ్యులు కూడా ఇద్దరికి ఇచ్చారు. మాకు ఇక్కడ ముద్రా సంఘం నుండి కూడా ఇచ్చారు, గౌడ సంఘం నుండి కూడా ఇచ్చారు. ఎవరని కాదు, ఎవరు పోయినా వాళ్ళకి ఎల్ఓసీలు శాంక్షన్ చేశారు. మళ్ళీ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం హాస్పిటల్ నుండి వాళ్ళ అనారోగ్యం పాలై అక్కడ బిల్లులు కట్టక ఇబ్బంది పడంగానే వాటితో వచ్చి వాళ్ళు ఎప్పుడైతే అప్లికేషన్ పెట్టుకుంటారో 6 నెలల లోపే వాళ్ళకు కూడా ఆల్రెడీ వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మేము ఈ కూడలిలోనే సాక్షిగా అందరి సమక్షంలో మీకు అందరికి చెక్కులు కూడా ఇస్తున్నాము. అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పొన్నం ప్రభాకర్ అన్న గారికి ధన్యవాదాలు తెలియపరిచారు. ఇంకోటి, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఇంతకుముందు కూడా మీతో మేము చెప్పినాం, ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి రావు అని అధైర్యపడాల్సిన అవసరం లేదు, అందరికీ వస్తాయి. నేరుగా ఇక్కడ ఉన్న వాళ్ళు నచ్చకున్నా మాట్లాడకుండా మనకు వీలు కాకుండా మంత్రి గారు ఆఫీసుకు పోయి మీరు అప్లికేషన్ పెట్టుకున్నా మీ అర్హత ఉంటే ఖచ్చితంగా అందరికీ ఇండ్లు ఇవ్వడమే. ఎవరి మీదనో కక్షలతోని వీరన్నారు వారన్నారు వారన్నారు వీరన్నారు అని ఇది ఎవరు ఆపుతే ఆగేది కాదు. న్యాయంగా మా గ్రామానికి మా మండలములో అందరి గ్రామాల కంటే ఎక్కువ ఇస్తున్నారు, ఎక్కువ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. మేము కూడా రిక్వెస్ట్ చేస్తాం. ఇక్కడ పేదవాళ్ళు ఎవరికి ఉంటారో అందరికీ ఇండ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఏ వసతులు అయితే కావాలో ఆ వసతుల కోసం మేము మినిస్టర్ గారిని కూడా అడుగుతాం. ఇక్కడ ఫ్లడ్ కింద మండలంలో ఉన్న మిత్రులు కూడా చెప్తున్నాం, ఫ్లడ్ కింద కూడా ఇప్పుడు మనం ఆల్రెడీ ఎవరైనా మీరు అప్లికేషన్ పెట్టుకుని వెంటనే ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చే విధంగా చేస్తాం. ప్రతి గ్రామంలో అన్ని రకాలుగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దానిలో మేము మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మేము ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఇక్కడికి మండలం నుండి వచ్చిన పెద్దలందరూ.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.